పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో RTC కాంప్లెక్స్ ఆవరణంలో జరుగుతున్న సీసీ రోడ్ల పనులను పర్యవేక్షించడానికి ఈ రోజు పార్వతీపురం RTC డీఏ కనకదుర్గ మరియు పార్వతీపురం ఏఎంవిఐ సత్యనారాయణ వచ్చారు. ఈ సందర్భంగా వారు స్థానిక జీసీసీ పెట్రోల్ బంక్ దగ్గర వాహనదారులతో సమావేశం నిర్వహించి రహదారి భద్రతా నియమాల గురించి పనుల సూచనలు, సలహాలు ఇచ్చారు. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మితిమీరిన వేగంతో ప్రయాణించొద్దని, పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించరాదని, మైనర్లు వాహనాలు నడిపితే వారి తల్లిదండ్రులపై కేసులు పెడతామని, అతిక్రమించిన వారిపై చట్టరీత్యా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
వెనకాతలో ఒక ఇద్దరు, పది మంది, డ్రైవర్తో పదకొండు మంది. పోనీ ఇక్కడ బస్సులు అవి కొద్దిగా లేట్గా వస్తాయి అని అన్న ఆలోచనతోటి పదకొండు మందితో మీరు వెళ్ళారనుకోండి, కానీ నలుగురే ఎక్కాలి. కానీ ఈ మాట నేను ఇక్కడ చెప్తున్నాను, మీరు కొద్దిగా వెళ్తే పర్వాలేదు, ఎందుకంటే కొద్దిగా లూప్ లైన్లు అవి అవి ఉన్నాయి కాబట్టి. మరి ఈ మధ్యన మన సీతంపేట దగ్గర అన్ని అన్ని చోట్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి లేదా? మరి ఎంతమంది చనిపోయారు? ఈ మధ్య సీతంపేట దగ్గర యాక్సిడెంట్ జరిగిందా? లోయలో పడిపోయింది ఆటో. ఈ కిక్కిరిసిన జనాలు ఉండబట్టే కదా. ప్రాణాలు చాలా విలువైనవి కదా. మనం వెళ్ళిపోయినంత ఈజీగా పార్వతీపురం వెళ్ళి సినిమా చూసి వచ్చినంత ఈజీగా ఒక కుంటోడో గుడ్డోడో వెళ్ళి చూసి రాలేడు కదా. మరి ఆటో వాడు ఎక్కించకపోతే ఎందుకు ఎక్కించవు, మా ఊరు రానవు నీకు అని అంటారు. కానీ ఆడు బాధకాడు, ఆడికి కేసులు రాస్తున్నాం. ఇవాళ ఒక్కొక్కరికి ఐదేసి వేల రూపాయలు కేసులు రాసాం. ఎప్పుడు సంపాదించుకుంటాడో చెప్పండి మరి. అంటే మా ఉద్దేశం మీ దగ్గర డబ్బులు లాగా
లేదండి, మేము వెళ్ళిపోతాంలేండి.
తీసేయమంటే తీసేస్తాం సార్ చెప్పారు కదా ఈరోజు
మాకెందుకండి మీరు ఎంత అంత గట్టిగా చెప్పినప్పుడు మేము ఉండడం కూడా కరెక్ట్ కాదు. చెప్పారులేండి.
చాలా సార్లు చెప్పారంటే అప్పటికి వీళ్ళు వచ్చి మాకు ఇది అవ్వడం వల్ల మేము ఇక్కడ ఉండాల్సి మేము.
మీరు నడుచుకుంటారని మేము రాయడం జరుగుతుంది. అర్థమైందా? ఆ దృష్టిలో పెట్టుకోండి. హ్యాపీగా అందరూ మన భార్య పిల్లలతో ఉన్నాం. ఇప్పుడు ఒక ఆటోలో పది మంది ప్రయాణించారనుకోండి, పది మందికి దెబ్బలు తగిలితే పది మంది పది పది వంద కుటుంబాలు ఏడుస్తాయి, రోడ్డు మీద పడతాయి. అది గుర్తుంచుకోండి, ఒక్కరితో అయిపోయింది కాదు. ఏమ్మా అంతేనా కాదా? అందరూ మీరు అందరూ ఇంచుమించు చాలా మంది చదువుకుని ఉన్నారు. ఈ ఈ విషయాలు అందరూ ఇంటికి తీసుకెళ్ళి చెప్పండి. డ్రైవింగ్ లైసెన్స్కి చదువు తీసేశారు, వందేళ్ళు ముసలోడైనా సరే లైసెన్స్ ఇస్తారు. అది నెట్ సెంటర్లో కట్టుకొని వచ్చి స్లాట్ బుక్ చేసుకొని వస్తే చాలు అని అందరికీ తెలియచేయండి అమ్మ. ఓకేనా? గట్టిగా చప్పట్లు కొట్టండి. వెళ్ళండి, హ్యాపీ సేఫ్. చెప్పగా చేసుకోవడమే. రేపు చేయాల్సిన పని ఇవాళ మనం చేసుకుంటే బాగుంటుంది.
అదండి బల్లని తీయండి.
అవసరం లేదు.
సార్.